హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. Guntur సిటీ మార్కెట్లో ఉంటుందండి మన షాపు. షాపు నెంబర్ 107 అండి. పర్టికులర్గా చెప్తున్నాను వినండి, అందరూ అడ్రస్ షాప్ పేరు చెప్పట్లేదు అంటున్నారు, నేను పర్టికులర్గా ఒకటి చెప్తున్నానండి. మన షాప్ నేమ్ వచ్చేప్పటికి ఆరాధ్య ఫ్యాషన్ అండి. Guntur సిటీ మార్కెట్లో ఉంటుందండి, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. షాప్ నెంబర్ 107 అండి.
ఓకే.
రెండో గేట్లోకి వస్తే నాలుగో షాప్ అండి. ఇంకా మీరు ఎక్కడా వెతుక్కోవాల్సిన పని లేదు. ఇవాళ చాలా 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 స్పెషల్ రిటైల్ వీడియో అండి. పర్టికులర్ రిటైల్ వీడియో ఇస్తున్నాను అని అనుకోవద్దు. ఎక్కడ చూసినా చాలా చోట్ల 3000 2000 ఉండే మీనా ఐటమ్, మీనాలో ప్యూర్ మెసరైజ్ వచ్చినాయి అమ్మ.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్. ఏ షోరూమ్కి వెళ్ళినా మీకు 2000 ప్లస్లో ఉంటుంది.
ఓకే.
కానీ విత్ షిప్పింగ్తో నేను ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. 849 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ అమ్మ, Free shipping.
ఓకే. 849 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారండి.
వాళ్ళకి ఒకటే చెప్తున్నానమ్మా, వాళ్ళు ఎక్కడ చూసినా 2000 ప్లస్లోనే ఆ చీర చూస్తారు. మినిమం 1500 పీస్ కూడా ఉంటుందమ్మా దానిలో.
ఓకే.
మనం కంపెనీలో మాట్లాడి కొనేసాము. అది డిఫరెంట్ డిఫరెంట్. ఇదిగో మా బాక్సెస్ కూడా వచ్చేసినాయి, కనబడుతుందమ్మా?
ఓకే.
కొంతమందికి కనబడట్లేదు. మీనా, ఇదిగోమ్మా మీనా. ఇవన్నీ heavy range, Heavy range.
okay.
అది
సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మెర్సరైజ్డ్ కాటన్ అండి ఇవన్నీ కూడా మీకు చాలా మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ ప్యాటర్న్ కూడా అండి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. సో రెగ్యులర్ కాటన్ శారీస్లో వచ్చే ప్యాటర్న్ కాదు, డిఫరెంట్గా.
అసలు చాలా డిఫరెంట్ ఉంటుందమ్మా. ఇదిగోమ్మా ఇవన్నీ, ఇదిగోండి బొమ్మలు ఉన్నాయి చూసారా? ఇదిగోండి పర్టికులర్ రాజా రాజా అంటారు చూసారా, ఆ థీమ్ వస్తుందండి.
ఆ థీమ్. ఓకే.
ఇదిగోండి ఆ థీమ్లోనే ఇదిగోండి ఇదొక స్టైలు.
ఓకే, మ్యాంగో ప్యాటర్న్ అండి.
ఇదిగోండి ఇదిగోండి మీనా అనేది బ్రాండ్ సింబల్ కూడా వస్తుంది చూసుకోండి. ఎక్కడ మనం ఒకటే చెప్తున్నామండి, ఇది వచ్చేప్పటికి మెస్రైజ్ అండి, ప్యూర్ మెస్రైజ్. అంటే కాటన్తో పాటు మెస్రైజ్ కూడా ప్యూర్ మిక్స్ అవుతుందండి.
ఓకే.
మాకు మెత్తగా లేదేందండి అని అనొద్దు. వాళ్ళకి కొంతమందికి ఐడియా ఉంటుంది, కొంతమందికి ఐడియా ఉండదు.
ఓకే.
దయచేసి, ఎందుకంటే ఆ రేంజ్లో ఎప్పుడు కొంతమంది కొనేవాళ్ళు ఉంటారు, కొన్నోళ్ళు ఉంటారు. తప్పుగా అనుకోవద్దండి నేను అట్లా అన్నానని. ఇదిగోండి ప్యూర్ మెస్రైజ్లోనే
అంటే ఐటమ్ అలవాటు ఉన్న వాళ్ళకైతే క్లియర్లీ మీకు ఆ డిఫరెన్స్ ఏంటనేది తెలుస్తుందండి. కొత్తగా చూసే వాళ్ళకైతే మాత్రం మీకు కొంచెం సిల్క్ మిక్స్ అయిందేమో అన్నట్టుగా ఉంటుంది అనమాట.
సిల్క్ మిక్స్ అయిపోయింది అన్నట్టు ఆలోచిస్తారు.
అవును.
ఇదిగోమ్మా ఇవన్నీ మీకు ఎక్కడ చూసినా అండి 1500 ప్లస్లోనే ఉంటుందండి.
ఓకే.
యాక్చువల్గా ఈ శారీ మీరు కంపెనీ లోగోలోకి వెళ్ళి కంపెనీ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకున్న రేట్ అర్థమైపోయింది, నేను చెప్పాల్సిన పని లేదు.
ఓకే. ఓకే.
ఇదిగోండి, ఎందుకంటే మనం ఇస్తే గ్యారంటీ జెన్యున్ ఉండాలి. అది అందరూ చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అన్న మీరు జెన్యున్గా ఉన్నారు, జెన్యున్గా ఇస్తున్నారని. వాళ్ళందరికీ చాలా చాలా thanks.
జస్ట్ ఓన్లీ మనకి 849 రూపీసేనండి ఈ శారీ వచ్చేసరికి.
ఓకే.
ఇది చాలా చాలా స్పెషల్ వీడియో అండి, ఎవ్వరు స్కిప్ చేసుకోవద్దు దయచేసి. ఎందుకంటే అండి చాలామంది కొనాలి కొనాలి అంత కాస్ట్లో ఎందుకులే అనుకుంటారు, వాళ్ళందరికీ స్పెషల్ అండి ఇది.
ఓకే,
అసలు డిజైన్ కానీ గెటప్ కానీ సూపర్ అండి. మీరు పట్టుకోండి, అసలు ఫస్ట్ మీరు పట్టుకుంటేనే కస్టమర్లకి
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ మంచి ఫైన్ క్వాలిటీ అండి. చూస్తున్నాం కదా, చాలా మంచి ఫైన్ క్వాలిటీ అండ్ డీటెయిలింగ్ కూడా మీరు చూసినట్లయితే చాలా బాగా వచ్చిందండి. ప్యాటర్న్ చాలా చాలా డిఫరెంట్గా ఉంది. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు.
ఎప్పుడు ఎప్పుడు ఇచ్చే ఐటమ్ ఇస్తే మనకి ఏదో లాగుంటుంది. అందుకని ఇవాళ రిటైల్ ఇచ్చాను. ఒకళ్ళు గట్టిగా సజెషన్ ఇచ్చారు, అన్న మేము హోల్సేల్ వాళ్ళం కాకపోతే రిటైల్ వాళ్ళకి ఇవ్వరా మీరు, మీ షాప్లో నుంచి నేనేం పర్చేజ్ చేయకూడదా అని ఒకళ్ళు అడిగారు. వాళ్ళ కోసం ఇది.
ఓకే ఓకే ఓకే
అమ్మ మీకే చెప్తున్నాను, మీరు వీడియో సాక్షిగా వింటున్నారు అనుకుంటున్నాను నేను.
ఓకే, మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ప్యాటర్న్స్ అయితే ప్రతిదీ కూడా చాలా మంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉందండి.
విత్ ఫ్రీ షిప్పింగ్ అమ్మ, విత్ ఫ్రీ షిప్పింగ్ అమ్మ.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా.
630 అంటే 6.5 వస్తుందమ్మా.
ఓకే ఓకే, మెజర్మెంట్ కూడా కరెక్ట్ ఉంటుంది అనమాట.
డిఫరెంట్ అమ్మ, చాలా బాగుంటుంది. లెంత్ విషయంలో కానీ మెజర్మెంట్ విషయంలో కానీ ఇదిగోమ్మా ఇవన్నీ ఎక్స్క్లూజివ్ అంటారు, ఐడియా ఉందిగా. ఆ ఎక్స్క్లూజివ్ శారీస్ ఇవన్నీ మీనాలోనే ఎక్కడ దొరకదండి.
ఓకే, సూపర్ అండి.
పర్టికులర్గా నేను ఒకళ్ళకి ఒకళ్ళకి చెప్తున్నాను, ఎవ్వరికి ఎక్కడ దొరకదు, ఓన్లీ షోరూమ్ పీసెస్.
నైస్ అండి,
కానీ మనం ఇచ్చే ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైజే.
నిజంగా అండి. అందరికీ అందుబాటు ధరల్లో అయితే మీకు హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. That price అయితే మాత్రం మీకు మంచి హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి.
పర్టికులర్ రిటైల్ వీడియో అండి, particular retail video.
సో పర్టికులర్ మీకోసమే అన్నమాట.
849 with free shipping అండి.
ఓకే, ఇంకా మీకు free shipping.
ఏపీ తెలంగాణ ఎక్కడికి వెళ్ళినా కానీ అండి, ఇండియా Wide మొత్తం ఫ్రీ షిప్పింగ్ అయినండి. ఒక్క foreign countries మాత్రం అమౌంట్ అయిద్దండి.
Okay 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 okay, all over India అంతా ఫ్రీ షిప్పింగ్.
ఎందుకంటే మనకి దాదాపు యుఎస్ కానీ కెనడా కానీ దాదాపు ఒక 15-20 పార్సల్స్ వెళ్ళినాయండి.
ఓకే ఓకే, సూపర్ అండి.
అది
ఐటమ్ అయితే మాత్రం చాలా మంచిగా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. That price అయితే మీకు మంచి హోల్సేల్ ప్రైస్.
ఈ ఇంకా డిజైన్స్ మారతాయండి. ఇదిగోండి ఈ మొత్తం డిజైన్స్ మారతాయి, చాలా ఉన్నాయి.
డిజైన్స్ కూడా పర్టికులర్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
నేను మొత్తం రివీల్ చేయట్లేదు. ఈ స్టాక్ కాకుండా ఇంకా స్టాక్ ఉంది, కాకపోతే నేను మొత్తం చూపించలేను కాబట్టి నేను ఒకటే చెప్తున్నానండి, ఐటమ్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకున్నారంటే వాళ్ళు కొత్త ఛాన్స్ని మిస్ చేసుకున్నట్టే.
ఓకే
అది అదృష్టాన్ని కొంతమంది మిస్ చేసుకుంటారు చూసారా, అది మిస్ అయినట్టే అండి.
ఓకే ఓకే, సో మీకు హోల్సేల్గా కావాలి అనుకున్నట్లయితే కాంటాక్ట్ చేయండి, మీకు హోల్సేల్గా కూడా ఇవ్వడం జరుగుతుందండి.
ఇదిగోండి
బట్ కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నామండి, వీడియో లెంత్ అయిపోతుంది అని. బట్ మీకు ఇంకా number of designs and number of models అయితే అవైలబుల్గా ఉన్నాయండి. హ్యాపీగా షాప్ని విజిట్ చేయండి, పర్చేస్ చేసుకోండి. మరొక సూపర్ ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ అండి.
వీడియో చూస్తున్న అందరికీ అర్థమైపోయి ఉంటుంది, ఇక్కత్తులో ముక్కల చీరలు వచ్చేసినాయండి.
ఓకే ఓకే, ఇక్కత్లో ముక్కలు చీరలు.
ఇక్కత్తులో ముక్కల శారీస్.
మనం ప్రైస్ కూడా ఛాన్స్లోనే ఇచ్చేస్తున్నాను. ఇది కూడా రిటైలేనండి. ఒక పీస్ కావాలి, రెండు పీసులు కావాలి అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో స్పెషల్ అండి.
ఓకే.
ఈచ్ వన్ వచ్చేప్పటికి 200 రూపాయలు పడుతుందండి. షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుందండి.
ఆహా.
పర్టికులర్గా నేను రిటైల్ తీసుకున్న వాళ్ళకి ఒకటే చెప్తున్నానండి, ఇది నేను చూడలేదు, ఎవరు చూడలేదు. కంపెనీలో మనకి స్టాక్ వచ్చింది, కట్ ఎక్కడ వస్తుందో మనకు తెలియదండి.
కట్ ఎక్కడ వస్తుందో తెలీదు. Okay okay
5.5 5.5 అంటారు, కానీ నేను 5.30 చెప్తున్నానండి. దయచేసి అర్థం చేసుకోండి ఫస్ట్ Of all.
okay.
ఎందుకంటే 5.5 5.5 5.5 అంటారు వాళ్ళు, అదే అంటారు కంపెనీ వాళ్ళు. కాకపోతే మనం చెప్పాల్సిన బాధ్యత మనం చెప్పాలి కాబట్టి. పళ్ళు అనేది ఉంటుందండి, చీర ఒక్కటేనండి, జాకెట్ అయితే రాదండి.
బ్లౌజ్ రాదు.
అది పర్టికులర్ వాళ్ళకి చెప్తున్నానండి.
ఓకే
ఇదిగోండి, ఇవన్నీ చాలా డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయి. రిటైల్ వీడియో కాబట్టి కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతారు అనుకుంటున్నాను నేను.
ఓకే.
అన్నీ ఓపెన్ చేసి చూపించే ఇది లేదు కాబట్టి.
సో కట్ ఎక్కడ వస్తుంది అనేది పర్టికులర్ తెలియదండి.
ప్యూర్ ఇక్కత్ అండి.
ఓకే.
అది ఇక్కత్ ఏ క్లాత్ మీద మీరు చూసి చెబుతారని నేను ఇందాక నుంచి ఆలోచిస్తాను.
కాటన్, అది మనకు PureCotton అండి.
PureCotton కాదండి, మలై కాటన్లో ఇక్కత్.
ఆహాహా.
మలై కాటన్ ఎంత కాస్ట్లో ఉందో తెలుసుగా మీకు, ఆ కాటన్లోనే ఇక్కత్ అండి.
Malai cotton. ఓకే. సో పర్టికులర్ ఇది మనకు జాయింట్ శారీ అయితే వస్తుందండి.
హెవీ రేంజ్ అండి.
వీడియో వినండి మీరు పూర్తిగా. ఆ జాయింట్ శారీ వస్తుంది, జాయింట్ ఎక్కడ వస్తుందో కూడా తెలియదు. అండ్ ఈచ్ వన్ శారీ వచ్చేసరికి మనకు 200 రూపీస్ ఉంటుందండి. అండ్ అలాగే వచ్చేసరికి ఈ శారీస్ అన్నింటికి కూడా మనకు బ్లౌజ్ రాదు, బ్లౌజ్ అనేది ఉండదు, ఓన్లీ శారీ మాత్రమే.
శారీ ఒక్కటేనండి, ముందే చెప్తున్నాను, శారీ ఒక్కటేనండి, బ్లౌజ్ అనేది రాదండి.
ఓకే
శారీ ఒక్కటే మీకు 5.5 అంటారు, 5.30 కన్ఫర్మ్ అండి. ఇదిగోండి, ఇవన్నీ నెంబర్ ఆఫ్ డిజైన్సెస్ ఉన్నాయండి.
ఓకే
నేను అన్నీ ఓపెన్ చేయలేను కాబట్టి నేను మీకు రివీల్ చేయలేకపోతున్నాను.
ఓకే.
స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది.
ఓకే.
కావాల్సిన వాళ్ళైతే హోల్సేల్ వాళ్ళకైనా ఒకటే చెప్తున్నాను, రిటైల్ వాళ్ళకి ఒకటే చెప్తున్నానండి. ముక్కల చీరలు అంటే జాయింట్ శారీస్ అండి.
అవును, వన్ జాయింట్ వస్తుంది.
పొద్దున కూడా ఒకళ్ళు వచ్చారు, 500 రూపాయలకి 3 చీరలు ఇస్తా అంటున్నారు, 3 చీరలు ఇస్తా అంటున్నారు. 500కి 3 అనేది ముక్కల చీరలేనండి. అది స్టాక్ అవైలబుల్ ఉంది. ఇది 600కి 3 వస్తాయి. ఇవి కూడా ఇది స్టాక్ అవైలబుల్ ఉంది, అది స్టాక్ అవైలబుల్ ఉందండి.
ఓకే ఓకే.
అట్లానే కాటన్లో మీనాలో కొత్త డిజైన్స్ వచ్చేసినాయి, వేరే ఐటమ్స్ కూడా విత్ బ్లౌజ్లో వచ్చేసినాయి. కావాల్సిన వాళ్ళైతే కొంచెం షాప్ విజిట్ చేస్తే మీకు ఎక్కువ మోడల్స్ దొరుకుతాయి.
ఓకే, సూపర్ అండి. అండ్ ఐటమ్ అయితే మాత్రం సూపర్ ఐటమ్ అయితే ఉంది. అండ్ డైలీ వేర్ శారీస్ మీకు కాటన్ శారీస్ ఇలా 500 రూపీస్కి 3 శారీస్ అవ్వచ్చు. అండ్ అలాగే రెగ్యులర్గా ఉన్నటువంటి కాటన్ శారీస్ అవ్వచ్చు. అండ్ అలాగే ఈ రోజు ప్రత్యేకంగా చూసినటువంటి మీనా కాటన్ శారీస్లోనే మనకు మెసరైజర్ కాటన్లో వచ్చినటువంటి శారీస్ అవ్వచ్చు. అండ్ రెగ్యులర్ వేర్ శారీస్ అండి. సో డైలీ వేర్ పర్పస్కి అవ్వచ్చు, పెట్టుబడి పర్పస్ అయినా, అండ్ పార్టీ వేర్ కలెక్షన్ అంతా కూడా మనకి ఈ విధంగా ఆ స్టోన్స్తో వచ్చినటువంటి శారీస్, బాక్స్ ఐటమ్ అన్ని కూడా ఉంటాయి.
క్యాట్లాగ్స్ అయితే ఫుల్గా ఉన్నాయండి.
Full catalogue.
Surat item అనేది క్యాట్లాగ్స్ ఫుల్గా వచ్చేసినాయండి మన దగ్గర.
ఎనీవే ఎవరికైనా నేను ఒకటే చెప్తున్నానండి, మీరు వీడియో కాల్ చేసేటప్పుడు మేము 2 చీరలకి 3 చీరలకి వీడియో కాల్ అయితే చేయొద్దండి. దయచేసి మీరు షాప్ విజిట్ చేయండి. లేదు పర్టికులర్గా మీకు 2 చీరలు నచ్చినాయి స్క్రీన్ షాట్లు పెట్టండి, అంతే తప్పితే మేము 4 చీరలు తీసుకుంటామండి వీడియో కాల్ ప్రొవైడ్ చేయండి అనే మాట అడగద్దండి దయచేసి.
ఓకే, సీజన్ అండి, అసలు ఇప్పుడు పాసిబుల్ కాదు.
అది
అండ్ అలాగే హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఇక్కడ చాలా ప్రత్యేకంగా ఉంటాయండి. అండ్ చాలా మంది అడుగుతున్నారు హ్యాండ్లూమ్ వీడియో చేయండి అని. అండ్
హ్యాండ్లూమ్ వీడియో ఇద్దామండి, కాకపోతే మనకి చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి, అన్నీ మనం ఒకేసారి రివీల్ చేయలేము. దానికి తోడు స్టాఫ్ కూడా లీవ్లో ఉన్నారు, దయచేసి అర్థం చేసుకోండి. మ్యాక్సిమం వీలున్నంత వరకు కస్టమర్ని ఇబ్బంది పెట్టకుండానే చూసుకుంటాము. దయచేసి ఎవరైనా ఫస్ట్ వీడియో వినండి, ఫస్ట్ వీడియో వినండి.
ఎస్, ఫస్ట్ అసలు వినండి, వీడియో వినిన తర్వాత ఇప్పుడు నేను మీకు శారీ చెప్పానండి, థంబ్నెయిల్లో 3 కాటన్ శారీస్ 600 రూపీస్ అంటాను. సో మీరు వచ్చేసరికి వీడియో వింటేనే మీకు అర్థమవుతుంది ఏ శారీస్ మీకు 600 అనేది.
వినకుండానే వచ్చేసి ఏంటండి మీరు బార్ చీరలు ఇస్తారనుకున్నామండి మేము.
వినాలి, వినండి.
దయచేసి ఫస్ట్ వినండి, వీడియో వింటేనే మీకు అర్థమవుతుంది.
Okay
అట్లాగనే మన షాప్ వచ్చేప్పటికి Guntur సిటీ మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ 107 అండి. ఓకేనా?
okay,
కావాల్సిన వాళ్ళైతే ఒక్కసారి విజిట్ అవ్వండి. మన దగ్గర తీసుకెళ్ళడానికి అమ్ముకునే వాళ్ళు 5000 నుంచి స్టార్ట్ అయిన వాళ్ళు 650 నుంచి 700కి రన్ అవుతున్నారు మళ్ళీ.
yes,
అది ఈ రన్నింగ్ ఇంకా ఇంకా వెళ్ళాలని కోరుకుంటున్నానండి.
okay okay okay,
అట్లానే అందరూ బాగుండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి, అందులో మనం ఉండాలి.
yes, సూపర్ అండి.
అది.
చూసారు కదా సూపర్ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.